Raja Saab Glimpse చూసారా?
ఆ! చూసాము.
ఎలా అనిపించింది?
బాగా అంటే కొత్త లుక్స్‌తో తను బాగున్నారు.
అంటే ఇప్పుడు వరకు డార్లింగ్ కానీ, సలార్ కానీ, కల్కి కానీ అవన్నీ మూవీస్ చూసారు కదా, ఆ మూవీస్లో లుక్ ఎలా అనిపించింది, ఇందులో లుక్ ఎలా అనిపించింది?
కొంచెం డిఫరెంట్‌గా, కొంచెం యూనిక్‌గా, స్పెషల్‌గా బాగున్నారు.
అంటే Prabhas ఫ్యానా మీరు?
అంటే నేను కాదు, మా మదర్ ఫ్యాన్.
అచ్చా, ఓకే. మీకు Prabhas మూవీలో ఇష్టమైన మూవీ ఏంటి?
Prabhas మూవీలో డార్లింగ్.
ఫేవరెట్ డార్లింగ్. అందులో ఒక డైలాగ్ చెప్పండి.
గుర్తు రావడం.
గుర్తురాలి. సరే, అంటే Prabhas ని ఈ మూవీలో మీరు ఎలాంటి లుక్గా చూడాలనుకుంటున్నారు? అంటే యాక్షన్ మూవీగానా, లేదంటే రొమాంటిక్గా, లవ్వా, ఎలా చూడాలనుకుంటున్నారు ఈ మూవీలో మీరు?
యాక్షన్‌గా ఉండేటట్టుగా చూడాలి అనుకుంటున్నాను.
Okay, thank you.
Thank you.
Raja Saab glimpse చూసారా?
చూసాను.
ఎలా అనిపించింది?
బాగున్నాయి. లుక్స్ బాగున్నాయి.
అంటే చెప్పండి,
అతని యాక్టింగ్ బావుంటది గదా! Prabhas డార్లింగ్ గదా! అమ్మాయిలకి చాలా ఇష్టం గదా! బావుంటది.
మీరు Prabhas ఫ్యానా?
ఆ! అవును.
సరే, Prabhas ఫ్యాన్ అంటున్నారు కాబట్టి మీకు ఇష్టమైన మూవీ ఏంటి Prabhas?
అన్నీ ఇష్టమే. 'వర్షం' దగ్గర నుంచి 'బాహుబలి' వరకు నేను అన్నీ చూస్తాను. నాకన్నీ ఇష్టమే.
అంటే ఈ మూవీ దేనికి రిలేటెడ్ అనుకుంటున్నారు? అంటే రొమాంటికా, లవ్వా, లేకపోతే ఏంటి, యాక్షన్ మూవీ అనుకుంటున్నారా?
అంటే ఫస్ట్‌లో లవ్ మూవీస్ తీశారు. మళ్ళీ ఫ్యామిలీ పరంగా వచ్చింది. మళ్ళీ యాక్షన్ వచ్చింది. ఇది కొత్తగా ఉంటుందని అనుకుంటున్నా.
అంటే లుక్స్ అవన్నీ ఎలా అనిపించాయి మీరు? అంటే ఇంతకు ముందు వరకు చూసారు కదా Prabhas వి ప్రతి మూవీస్ కూడా, ఈ మూవీలో ఏమైనా డిఫరెంట్గా మీకు ఏమైనా అనిపించారా కంపేర్ టు ముందు మూవీస్?
అంటే ముందు మూవీస్‌కి దీనికి పోలిస్తే డిఫరెంట్‌గా ఉంటుంది అని అనుకుంటున్నా. అంతే.
Okay, thank you. Raja Saab glimpse చూసారా?
ఆ! చూసామండి. నిన్న చూసాను.
ఎలా అనిపించింది
చాలా బాగా అనిపించింది. నాకు ట్రైలర్‌లో ఆయన ఇలా ఫ్లవర్ పట్టుకొని ఇలా వస్తారు కదా! ఒక గ్లింప్స్ అదైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది నాకు.
గ్లిమ్స్లో? అంటే Prabhas లుక్స్ మీకు ఎలా అనిపించాయి ఆ గ్లిమ్స్లో చూస్తే?
Prabhas లుక్సా? ఒక డైహార్డ్ ఫ్యాన్‌గా చెప్తున్నాను. ఒకప్పుడు 'బాహుబలిలో' ఎలా ఉన్నారు. ఇప్పుడు అలా ఉండుంటే ఇంకా బాగుండనిపించింది నాకు. కానీ కొంచెం లుక్స్ కొంచెం తేడా అయినప్పటికి కూడా చాలా బాగున్నారు ఇందులో.
అంటే ఒక డార్లింగ్, ఒక మిస్టర్ పర్ఫెక్ట్ అది చూసినట్టు అనిపిస్తుందా ఈ గ్లిమ్స్ చూడగానే? అలా ఏమైనా అనిపించిందా మీకు?
హ్మ్. 'డార్లింగ్' మూవీలా అనిపించింది నాకు. సేమ్ నిన్న చూసిన వెంటనే నేను అలాగే అనుకున్నా. 'డార్లింగ్' మళ్ళా తీస్తున్నారేమో అనుకున్నా.
అంటే ఈ గ్లిమ్స్ చూడగానే మీకు అంటే యాక్షన్ మూవీ అనిపించిందా, లేదంటే లవ్ అనిపించింది, ఎలా అనిపించింది?
చూడ చూసిన వెంటనే నేను లవ్ స్టోరీ మూవీ అనుకున్నా. పక్కా లవ్ స్టోరీ మూవీ అయ్యుంటది.
అంటే మీకు ఇష్టమైన మూవీ ఏంటి? అంటే మీ ఫేవరెట్ ఏంటి Prabhas మూవీస్లో?
నాదా? 'Baahubali 2' next 'Darling'.
Okay okay, thank you, thank you so much. Raja Saab glimpse చూసారా?
చూసాను.
ఎలా అనిపించింది?
చాలా బా అనిపించింది.
అంటే ఆ లుక్స్ అదంతా మీకు ఒక డిఫరెంట్గా ఏమైనా అనిపించిందా, లేదంటే నార్మల్గానే అనిపించిందా?
చాలా కొత్తగా, కొత్తగా అనిపించింది.
Prabhas ఫ్యానా మీరు?
యాక్చువల్‌గా Prabhas అంటే ఇష్టం. నేను జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్, నాకు చెప్పాను కదా! జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్ నేను.
ఓకే, Prabhas మూవీలో మీకు ఇష్టమైన మూవీ ఏంటి?
'ఛత్రపతి'.
ఛత్రపతి. ఓకే, అంటే ఈ మూవీ దేనికి రిలేటెడ్ అనుకుంటున్నారు? యాక్షన్ అనుకుంటున్నారా, లేదంటే లవ్ అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు?
ఫస్టు పక్కా కమర్షియల్ మూవీ సంథింగ్ గోపీచంద్ గారిది వచ్చింది. ఆయన డైరెక్టరే కదా ఈ సినిమాకి గూడా. అయితే నేనేం జెప్తానంటే బాగా కామెడీ, యాక్షను, డ్రామా బావుంటుంది. హీరోయిన్ గూడా నలుగురు ఎవరో యాక్ట్ చేసినట్టున్నారు. చాలా బావుంటది.
అంటే ఈ మూవీలో నా Prabhas గారిని చూసారు కదా, రోల్ ఎలా ఉండబోతుందని మీరు అనుకుంటున్నారు?
రోల్ అనేది కొద్దిగా యాక్షన్‌గా, కామెడీగా ఉంటుంది. నార్మల్‌గా అందరూ చూస్తుంటారు. Prabhas గారి కామెడీ కొద్దిగా తక్కువ తక్కువ ఉంటది. ఈ సినిమాలు చాలా ఎక్కువ ఉంటదనిపిస్తుంది.
Okay, thank you, thank you.
Thank
Raja Saab glimpse చూసారా?
చూశాను.
ఎలా అనిపించింది?
బాగా అనిపించింది. ఇంతకు ముందు తీసిన మూవీస్ కంటే ఇది బాగుంటుందని అనుకుంటున్నాను. బాగుంటుంది. నేను Prabhas ఫ్యాన్నే. సో నేను Prabhas ది ఏ సినిమా రిలీజ్ అయినా నేను ఫస్ట్ ఫస్ట్ డే వెళ్ళి చూస్తాను. సో
ఆ గ్లిమ్స్ లో లుక్ ఎలా అనిపించింది? Prabhas గారి లుక్ ఎలా అనిపించింది?
రొమాంటిక్గా ఉన్నది. అంటే ఇంతకు ముందు కన్నా ఇప్పుడు డిఫరెంట్గా ఉన్నది. అది చూడాలి ఇంకా.
అంటే ఒక ఫ్లవర్ బాయ్, ఒక లవర్ బాయ్ లా కనిపించారా?
లవర్ బాయ్, అవును, అలాగే అనిపించింది.
అంటే ఈ మూవీ దేనికి రిలేటెడ్ మీకు అనిపించింది?
నాకు అంత తెలీదు, బట్ నేను చూశాను అంతే. ఇంక
అంటే ఒక యాక్షన్ అనుకుంటున్నారా, లవ్ అనుకుంటున్నారా, ఏమనుకుంటున్నారు ఈ మూవీ?
లవ్వే అనుకుంటున్నాను, లవ్వే అనుకుంటున్నాను.
Prabhas మూవీస్లో మీకు ఇష్టమైన మూవీ ఏంటి?
కల్కి.
కల్కి. ఎందుకు?
ఎందుకంటే అందులో ఆయన బాడీ లాంగ్వేజ్ బాగుంది కాబట్టి అంతే.
Okay, thank you, thank you. Raja Saab glimpse చూసారా?
చూసా, ఇగో Maruthi గారు కనపడరు, చీకట్లో ఉంటారు, ఇప్పుడు వస్తారు వెలుగులోకి.
ఎలా అనిపించింది? ఓకే, చెప్పండి, గ్లిమ్స్ చూసారా?
చాలా బాగుంది. అంటే దాన్ని బట్టి ఏమర్థం అవుతుందంటే మంచి లవర్ బాయ్ క్యారెక్టర్ అయితే అర్థమవుతుంది దాంట్లో. ఆ పువ్వులు ఇలా తీసుకుని ఇలా అని ఇలా వేయటం చాలా కొత్తగా అనిపించింది. మళ్ళీ లేడీస్ అందరూ కూడా Prabhas కి ఇంకా బాగా క్లోజ్ అయిపోతారు. మళ్ళీ డార్లింగ్ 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 అంటారు. ఈ సినిమా Maruthi గారు ఇంకా ఏ రకంగా దాంట్లో ట్విస్టులు పెడతాడా అని ఉంది అందరికీ.
అంటే ఒక మిస్టర్ పర్ఫెక్ట్, ఒక డార్లింగ్ లా అనిపించిందా మీకు?
ఇవన్నీ మిక్సీలో వేసాడు ఆ ఒక్క దాంట్లోనే. అంటే ఫస్ట్ ప్రోమో చూసినప్పుడు ఏమైందంటే బైక్ మీద వచ్చినప్పుడు మిర్చి గుర్తొచ్చింది. దాంట్లో వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు బండి మీద వస్తాడు చూసా, ఆ సీన్ లాగా అనిపించింది. తర్వాత పువ్వులు అవన్నీ తీసుకుని వచ్చేటప్పుడు ఒక హీరోయిన్ దగ్గరికి, అంటే హీరోయిన్కి ఆ పువ్వులు ఇవ్వటం సంథింగ్ ఏమైనా సీన్ ఉందేమో అని అనిపిస్తుంది. మంచిగా లవర్ బాయ్ చాలా కొత్తగా అనిపించింది.
లుక్స్ ఎలా అనిపించాయి?
మంచి లవర్ బాయ్ లా తయారయ్యాడు. అది
డైరెక్షన్ అంతా ఎలా అనిపిస్తుంది? అంటే ఎలా ఉండబోతుంది అని మీకు అనిపిస్తుంది?
డైరెక్షన్ కూడా వేరే లెవెల్. అంటే ఇప్పుడున్న సినిమా కంటే బాహుబలి దగ్గరికి వెళ్ళిద్ది అనుకుంటున్నా, సినిమా కొట్టిద్ది అనుకుంటున్నా. అంటే అది యాక్షను, ఇది లవ్లో కొట్టిద్ది అనుకుంటున్నా. అట్లా.
అదే నార్మల్గా అంటే ఈ మూవీ దేనికి సంబంధించినట్టు మీకు అనిపిస్తుంది? దేనికి రిలేటెడ్? లవ్వా లేకపోతే ఏంటి?
లవ్వే లవ్వే.
రాజాసాబ్ గ్లిమ్స్ చూసారా?
చూసానండి.
ఎలా అనిపించింది?
చాలా డిఫరెంట్ అనిపించింది నిజంగా. Prabhas అన్న హ్యాట్స్ ఆఫ్ అని చెప్పొచ్చు నిజంగా. అంత పెద్ద స్థాయిలో ఉండి కూడా ఒక హర్రర్ రొమాంటిక్ మూవీ తీయడం అనేది గ్రేట్ నిజంగా. సో ఏప్రిల్ 10th, 2025లో వస్తుంది. సో Maruthi మా డైరెక్టర్, మా తమన్ బీజం చూసారా అండి ఎలా ఉంది, నిజంగా వేరే ఎలా అనిపించింది. సో నిజంగా సినిమా మీద అసలు నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. అంటే ఒక ట్రోలింగ్ చూసా, అంటే మేము చూసినా వాళ్ళ మమ్మీ పెళ్లికోమ రా అంటే రానప్పుడు మన కలకీలు చూపిస్తాడు. లైక్ ఆ మా పెళ్ళికి మీ మన్మరాల సరే ఏమైంది మన మరదలు కూడా వస్తుందంటే అలాగే స్టైల్గా రాయటాలు నిజంగా చాలా అంటే చాలా ఉంది. ఎంత హ్యాండ్సమ్ ఉన్నాడు నిజంగా, చాలా అంటే చాలా బాగుంది. ఆ విషయం ఆల్ the best Maruthi గారు, చాలా చక్కగా హ్యాండిల్ చేయాలి మనస్ఫూర్తి దొరుకున్నా. చాలా అంటే చాలా డిఫరెంట్ లుక్ లో చాలా హ్యాండ్సమ్ గా బాగా మంచిగా డార్లింగ్ లాగా కనిపిస్తున్నాడు. సో నిజంగా మంచి అంటే క్లే చాలా అంటే చాలా బాగా అనిపిస్తుంది అండి నిజంగా. 100% మంచి హిట్ కొట్టడానికి కోరుకుంటున్నా.
Prabhas లుక్స్ అవన్నీ ఎలా అనిపించాయి? Prabhas లుక్స్ అవన్నీ ఎలా అనిపించాయి మీకు?
చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది నిజంగా. అంటే Prabhas ఉంటే ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్ నేను చూడలేదు నిజంగా. సో నిజంగా ఒక హర్రర్ రొమాంటిక్ సినిమా అంటే నిజంగా అసలు ఏముంటుందన్న చాలా క్యూరియాసిటీ పెరిగింది అనమాట. ఇట్లాంటి ఎక్స్పెరిమెంట్ నిజంగా Prabhas అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా. అంటే చాలా అంటే చాలా వైల్డ్గా ఉంటుంది, ఇంత వైలెన్స్ ఉంటాడు Prabhas, ఈరోజు ఇంత రొమాంటిక్ మారడం అన్నది చాలా అంటే చాలా Maruthi మంచి హ్యాండిల్ చేస్తున్నా ఫీలింగ్ కలిగింది. సో నాకైతే బీజం చాలా అంటే చాలా బాగా నచ్చిందండి. సో అండ్ అన్న రాయల్ ఎన్ఫీల్డ్ రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి రావడం అనేది, ఆ పువ్వులు టచ్ చేయడం అనేది చాలా అంటే చాలా కొత్తగా చాలా డిఫరెంట్గా అనిపించింది నాకైతే.
అంటే ఇప్పటి వరకు మూవీస్ అన్ని చూసారు కదా Prabhas వి, ఇది కొంచెం డిఫరెంట్ గా అనిపించిందా లేదంటే ఏ మిస్టర్ పర్ఫెక్ట్ డార్లింగ్ అలా అనిపించిందా?
సో నాకైతే మిస్టర్ పర్ఫెక్ట్ గుర్తొచ్చిందండి. కానీ ఇదైతే కొద్దిగా ఇంకా వింటేజ్ లుక్ ఎక్కువ అనిపించింది, చాలా డిఫరెంట్గా అనిపించింది, చాలా ఫ్రెష్గా ఇప్పుడు వచ్చాడన్న ఫీలింగ్ కలుగుతా ఉంటుంది. తను నిజంగా తను పెరుగుతున్న కొద్దిగా తను ఏది తగ్గుతున్న ఫీలింగ్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఆ విషయం all the best Raja Saab, ఎంత చాలా అంటే చాలా బాగుందండి.
Thank you, thank you so much.